మిత్రులారా, తెలంగాణలో గ్రామీణ స్థానిక స్వపరిపాలనా సంస్థలకు ఎన్నికలు జరగబోతున్నాయి. అక్టోబర్ 9 నుంచి ప్రారంభించి 5 దశల్లో ఎన్నికల ప్రక్రియ జరగబోతుంది. నవంబర్లో ఫలితాలు ప్రకటించనున్నారు. ఇదంతా రాష్ట్ర ఎన్నికల సంఘం చేసిన ప్రకటన. కానీ ఇదే సందర్భంలో అసలు ఈ ఎన్నికలకు సంబంధించిన వెనుకబడిన కులాలకు ఇచ్చిన రిజర్వేషన్ చెల్లుతుందా లేదా అని హైకోర్టులో ఒక విచారణ జరుగుతోంది. ఆ విచారణ ఫలితం ఏమవుతుందో ఇప్పటికి తెలియదు. అక్టోబర్ 9న ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుండగా అక్టోబర్ 8న హైకోర్టు తీర్పు రానుంది. ప్రభుత్వం ప్రకటిస్తున్నట్టుగా వెనుకబడిన కులాలకు 42% స్థానిక స్వపరిపాలనా సంస్థలలో వాటా దక్కుతుందా? ఈ వివరాల్లోకి పోయే ముందు నాకు 40 సంవత్సరాల కింద జరిగిన ఒక ఘటన గుర్తుకొచ్చింది. 1981లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగానే బీసీలకు రిజర్వేషన్ కల్పించడం కోసం, బీసీల జాబితాలోకి కొత్త కులాలను తీసుకురావడం కోసం జస్టిస్ మురళీధర్రావు కమిషన్ను ప్రభుత్వం నియమించింది. ఆ కమిషన్ నివేదిక 82లో వచ్చింది. 83లో కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 1986లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఈ మురళీధర్రావు కమిషన్ సిఫారసులకు అనుగుణంగా కొన్ని కులాలను బీసీ జాబితాలో చేర్చడానికి, బీసీలకు 44% రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రతిపాదనలు చేసింది. ఒక జీవో ద్వారా ఈ రిజర్వేషన్ అమలు చేయడానికి ప్రయత్నం చేసింది. దాని మీద ఆంధ్రప్రదేశ్ నవనిర్మాణ సమితి పేరుతో రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనకారులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. వాళ్ళు హైకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టు ఈ జీవోను కొట్టివేసింది. సాధారణ పద్ధతుల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్తుంది, మీరు సమీక్షించవలసింది అని. కానీ ఎన్టీ రామారావు ప్రభుత్వం ఆ జీవో కొట్టివేత మీద సుప్రీంకోర్టుకు వెళ్ళదలుచుకోలేదు. కొంతమంది మేధావుల బృందం, పౌర సమాజ బృందం అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి దగ్గరికి సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయండి అని విజ్ఞప్తి చేయడానికి వెళ్ళారు. ఆ బృందంలో ఉన్న అనేక మంది మేధావులు ఆ తర్వాత బయటకు వచ్చి చెప్పారు, ఎన్టీ రామారావు బీసీలకు ఏం కావాలి బ్రదర్, రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోటాను పెంచదలుచుకున్నది, ఈ సదుద్దేశంతో ఉన్నది అనే విషయం వాళ్ళకు అర్థమైంది కదా, అది చాలు కదా అన్నారట. సరిగ్గా ఇప్పుడు కూడా 40 సంవత్సరాల తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వవచ్చునా లేదా, ఇవ్వడం హైకోర్టు ఆమోదిస్తుందా లేదా, ఈ సందేహాలన్నీ ఉండగానే దానికి సంబంధించిన చట్టం ఇప్పటి వరకు గవర్నర్ ఆమోదం కానీ రాష్ట్రపతి ఆమోదం కానీ పొందకుండా ఉండగానే రాష్ట్ర ప్రభుత్వం జీవో ద్వారా ఆ పని చేయడానికి ప్రయత్నిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తనకు బీసీలకు సహాయం చేసే సదుద్దేశం ఉంది అని చెప్పదలుచుకుంది. కానీ ఆ సదుద్దేశం అమలవుతుందా లేదా ఎవరికీ తెలియదు. 1986 పునరావృతమైతే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉండవచ్చు. ఇంతకు ఈ వివాదం ఏమిటి? గ్రామీణ స్థానిక స్వపరిపాలనా సంస్థలు అంటే గ్రామ పంచాయతీలు లేదా మండల ప్రజా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ ఎంపీటీసీ మెంబర్ అనే కొన్ని పదవులు, జిల్లా ప్రజా పరిషత్ territorial constituency member ZPTC member అనే కొన్ని పదవులు, ఇవి 2019 జనవరిలో గ్రామ పంచాయతీలకు, 2019 మేలో ఎంపీటీసీ జెడ్పీటీసీలకు ఎన్నికలు జరిగాయి. 5 సంవత్సరాల కాలపరిమితి 2024 జనవరిలోనే గ్రామ పంచాయతీ సర్పంచ్లకు అయిపోయింది. 2024 జూలైలోనే జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు అయిపోయింది. అంటే గత 21 నెలలుగా గ్రామ పంచాయతీలకు కానీ, మండల ప్రజా పరిషత్లకు కానీ, జిల్లా ప్రజా పరిషత్లకు కానీ ఎవరూ సభ్యులు లేకుండానే కేవలం ప్రభుత్వాధికారుల చేత మాత్రమే అవి నడుస్తూ ఉన్నాయి. ఆ మేరకు నిధుల పంపిణీ కానీ, నిధుల వాడకం కానీ, నిధుల కేటాయింపు కానీ ఇటువంటి అనేక సమస్యలు ఉంటాయి. అందువల్ల కాల వ్యవధి గడిచిపోయిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎన్నికలు ఎందుకు జరపడం లేదు అని అనేక మంది ప్రశ్నించారు. వాళ్ళు కోర్టుకు కూడా వెళ్ళడం వల్ల తెలంగాణ రాష్ట్ర హైకోర్టు 2025 జూన్ 25న సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు జరపవలసిందే అని అన్నారు. ఈసారి జరిగే ఎన్నికల్లో బీసీలకు పాత పద్ధతిలోనే 20-23% ఉంటుందా, లేక వాళ్ళ జనగణన జరిగింది కాబట్టి జనగణనకు అనుకూలంగా కోటా పెంచుతారా అనే చర్చ కూడా జరుగుతూ వచ్చింది. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సోషల్ క్యాస్ట్ ఎకనామిక్ సర్వే అనే ఒక సర్వే జరిపారు. ఈ సర్వే ఫలితాలు పూర్తిగా ప్రకటించలేదు, పూర్తి నివేదిక ప్రకటించలేదు. కానీ రాష్ట్రంలో వెనుకబడిన కులాల జనాభా ఎంత అనే ఒక ఉజ్జాయింపు లెక్కలు బయటకు వచ్చాయి. అందువల్ల ఆ వెనుకబడిన కులాల జనాభాకు తగినట్టుగా కాకపోయినా 56% ఎంతో వచ్చింది. కానీ 42% కోటా నిర్ణయిస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టింది. 2025 తొలి రోజుల్లో ఈ బిల్లు శాసనసభ ఆమోదం పొంది గవర్నర్ సంతకం కోసం వెళ్ళినప్పటికీ గవర్నర్ దాని మీద సెప్టెంబర్ వరకు ఏ మాట మాట్లాడలేదు.
సంతకము చేయలేదు, తిప్పి పంపలేదు. ఇది కేంద్ర జాబితాకు కూడా సంబంధించిన విషయం కాబట్టి రాష్ట్రపతి ఆమోదానికి పంపాలి, రాష్ట్రపతి ఆమోదానికి కూడా పంపలేదు. గవర్నర్ దీని మీద ఏ చర్య తీసుకోవడం లేదు అని తెలిసింది కాబట్టి రాష్ట్ర మంత్రివర్గం ఒక జీవో ద్వారా, ఒక ordinance ద్వారా ఈ సమస్యను అధిగమించాలి అని ఆలోచించింది. 42% బీసీ కోటాతో జీవో విడుదల చేయడానికి నిర్ణయించింది. వీళ్ళు జీవో విడుదల చేయడానికి నిర్ణయించాము అని ప్రకటించిన తర్వాత గవర్నర్ ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి పంపారు. ఇప్పటికీ అది ఇంకా రాష్ట్రపతి ఆమోదం కూడా పొందలేదు. ఈలోగానే రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 ద్వారా 42% కోటాను నిర్ణయిస్తూ స్థానిక ఎన్నికలకు పోతాము, హైకోర్టు విధించిన సెప్టెంబర్ 30 లోపే ఎన్నికల ప్రక్రియ ప్రకటిస్తాము అని కూడా అన్నారు. ఈ జీవో మీద వెంటనే కొందరు వ్యక్తులు, కొన్ని సంస్థలు హైకోర్టులో సవాల్ చేశాయి. హైకోర్టు దాని మీద విచారణ జరుపుతూ అక్టోబర్ 8 నాటికి ప్రభుత్వం తన వైఖరి ప్రకటించాలని అక్టోబర్ 8 నాటికి వాయిదా వేసింది. అక్టోబర్ 8న దీని మీద ఒక తుది తీర్పు కానీ మధ్యంతర తీర్పు కానీ రానున్నది. సెప్టెంబర్ 30కి గడువు అని ఎప్పుడో హైకోర్టే విధించింది కదా, అందువల్ల సెప్టెంబర్ 30 నాడు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల ప్రక్రియను కూడా ప్రకటించింది. ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ 9న ప్రారంభమవుతాన్నది. ఇవి రెండు చాలా కీలకమైన తేదీలు. అక్టోబర్ 8న రాష్ట్ర హైకోర్టు ఈ విషయం మీద ఒక తుది తీర్పు కానీ మధ్యంతర తీర్పు కానీ ఇస్తుంది. అక్టోబర్ 9న ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుంది అని రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అయితే 8 నాడు కోర్టు ఈ జీవోను ఆమోదిస్తుందా? ఆమోదించవచ్చు. లేదా పూర్తిగా కొట్టివేస్తుందా? కొట్టివేయనవచ్చు. లేదా అందులో కొన్ని అంశాలను ఆమోదిస్తూ కొన్ని అంశాలను కొనసాగనిస్తుందా? ఇప్పటికి స్టే విధించను, ఎన్నికలు జరగనివ్వండి, తర్వాత చెప్తాను అంటుందా? ఒకవేళ పూర్తిగా ఆమోదించే నిర్ణయం కాకుండా కొట్టివేసే నిర్ణయం జరిగినా 42% కోటా పోతుంది, ఎన్నికలు పోతాయి, స్థానిక స్వపరిపాలనా సంస్థలకు అధికార పాలనే సాగుతుంది. ఎన్నికైన సర్పంచ్ల, జెడ్పీటీసీల, ఎంపీటీసీల పాలన ఉండదు. కనుక అక్టోబర్ 8 ఒక కీలకమైన తేదీ. అక్టోబర్ 8న ఏమి జరుగుతుంది అనే దాన్ని బట్టి అక్టోబర్ 9న నామినేషన్లు ప్రారంభమవుతాయా లేదా అనేది వస్తుంది. హైకోర్టు ఎందుకు కొట్టివేయవచ్చు అనుకుంటున్నాము? 3-4 కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది, Indira Sawhney versus Union of India అనే ఒక కేసులో 1992లో సుప్రీంకోర్టు మొత్తంగా రిజర్వేషన్లు 50% మించి ఉండకూడదు అని ఒక పరిమితి విధించింది. ఆ పరిమితి హాస్యాస్పదమైన పరిమితి, అర్ధరహితమైన పరిమితి, కానీ ఆ పరిమితి ఉంది. ఆ పరిమితి ఉండగానే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ EWS పేరుతో 10% కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే ఆ 50% పరిమితిని పాటించనక్కరలేదు అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు 42% గనక బీసీల కోటా అమలు చేయొచ్చు అనుకుంటే 42 బీసీలకు, 15 ఎస్సీలకు, 10 ఎస్టీలకు 67% తెలంగాణలో మొత్తం రిజర్వేషన్లు అమలవుతాయి. దీనికి రాష్ట్ర హైకోర్టు ఆమోదిస్తుందా? ఇందిరాసాహ్ని తీర్పును తిరగదోడుతుందా? తెలియదు. ఇది ఒక సంక్లిష్టమైన సమస్య. రెండోది, ఒక చట్టం కోసం ప్రయత్నం చేసి ఒక బిల్లు పెట్టి బిల్లు శాసనసభ ఆమోదించి చట్టం ప్రక్రియ కొనసాగుతూ ఉండగా అదే విషయం మీద ఒక గవర్నమెంట్ ఆర్డర్, ఒక జీవో ఇవ్వవచ్చునా అనే ఒక న్యాయపరమైన చట్టపరమైన సమస్య ఉంది. అది కూడా రేపు హైకోర్టు తేల్చవలసి ఉంది. ఇది మాత్రమే కాకుండా ఈ గ్రామ పంచాయతీల, మండల పరిషత్ల, జిల్లా పరిషత్ల పరిధి ఏమిటి, ఆ పరిధిని డీలిమిటేషన్ మార్పులు చేర్పులు చేయాలా అనే విషయం చాలా గందరగోళంగా చిక్కుముడులతో ఉంది. ఈ డీలిమిటేషన్ నుంచే రిజర్వేషన్ కూడా ఉంటుంది. ఈ రిజర్వేషన్ ఎంత గందరగోళంగా తయారైందంటే ఒక గ్రామంలో బీసీలు అసలే లేరు, కానీ ఆ గ్రామ పంచాయతీ సర్పంచ్ బీసీలకు రిజర్వ్ అయింది. ఒక గ్రామంలో ఎస్సీలు లేరు, కానీ ఆ గ్రామం ఎస్సీలకు రిజర్వ్ అయింది. 98%, 99% ఆదివాసులు ఉన్న గ్రామానికి బీసీ రిజర్వేషన్ వచ్చింది. ఈ డీలిమిటేషన్ పెద్ద చిక్కుముడి, అది ఎట్లా పరిష్కరిస్తారో తెలియదు. దీనితో పాటు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉంటే స్థానిక స్వపరిపాలనా సంస్థలకు పోటీ చేయకూడదు, వాళ్ళకు అర్హత ఉండదు అని ఒక పాత నిబంధన ఉంది. ఆ నిబంధన యథాతథంగా అమలవుతుందా లేక ఈసారి మారుస్తారా, అది కూడా ఒక చర్చనీయాంశంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ వెనుకబడిన కులాలకు నేను సాధికారత కల్పిస్తున్నాను, 42% ఇస్తున్నాను అని గొప్పలు చెప్పుకోవడానికి ఈ ప్రకటన సరిపోతుంది, కానీ అది అమలవుతుందా లేదా తెలియదు. భారత రాష్ట్ర సమితి సూత్రరీత్యా నేను ఈ రిజర్వేషన్ పెంపుకు అనుకూలమే, కానీ కాంగ్రెస్ దీన్ని అవకతవకగా వర్తింపజేసింది, దీన్ని చట్టపరమైన లొసుగులతో తీసుకొస్తుంది అని బీఆర్ఎస్ వాదిస్తున్నది. భారతీయ జనతా పార్టీ సూత్రరీత్యా నేను బీసీ రిజర్వేషన్ పెంపుదలకు అనుకూలమే, కానీ అది చట్టం ఒప్పుకోదు అని అంటూ ఉన్నది. మొత్తం మీద ముగ్గురు బీసీలకు నిజమైన వాటా ఇస్తారా లేదా అనే చర్చ కొనసాగుతూనే ఉన్నది. ఎన్నికలు జరుగుతాయా? జరిగితే రిజర్వేషన్లు అమలవుతాయా? రిజర్వేషన్లు అమలైతే కోర్టు ఒప్పుకుంటుందా? కోర్టు మధ్యంతర తీర్పులో కొనసాగనివ్వండి అన్నప్పటికీ ఆ తర్వాత 5 సంవత్సరాల పాటు ఈ రిజర్వేషన్ అనుభవించిన వాళ్ళ మెడల మీద కత్తి ఎప్పుడు కోర్టు తుది తీర్పు ఇస్తుందో, మేము పదవి దిగిపోవలసి వస్తుందో అనే ఆందోళన ఉంటుందా?
ఏమీ చెప్పలేని ఒక స్థితి. రాష్ట్రంలో 12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డ్ మెంబర్లు, 5,749 ఎంపీటీసీలు, 565 జెడ్పీటీసీలు. ఇంతమంది భవితవ్యాన్ని తేల్చబోయే ఒక ఎన్నికల ప్రక్రియ ఎటు తేలకుండా అనిశ్చితంగా ఉంది. అక్టోబర్ 8 హైకోర్టు తీర్పు దీనికి ఒక మార్గం చూపెట్టవచ్చు.